ఓం శ్రీ సచిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, ఆ బాబా గారి దయ వల్ల ప్రతి బాబా భక్తుడు కూడా ఆనందంగా తన జీవితాన్ని జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు సందేశంలో బాబా గారు ఈ విధంగా చెప్తూ ఉన్నారండి. బిడ్డా, నిన్ను పాతాళానికి తొక్కేయాలని అనుకున్న వారిని నేను శిక్షించబోతున్నాను. ఎలానో ఇప్పుడే ఇది విని తెలుసుకో తల్లి అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఎవరో తన బిడ్డలను పాతాళానికి తొక్కేయాలనుకుంటున్నారట. మరి వాళ్ళందరినీ కూడా బాబాగారు ఈరోజు శిక్షించబోతున్నారట. ఏ విధంగానో తన బిడ్డలని బాధ పెట్టిన వారందరినీ కూడా బాబాగారు ఒక గట్టి శిక్షనైతే తప్పకుండా విధిస్తారండి. వారికి ఒక చక్కటి గుణపాఠం నేర్పుతారు. ఎందుకంటే వారి తప్పు వారికి తెలిసేలా చేస్తారు. తన బిడ్డలను ఎవరైతే బాధ పెట్టారో వాళ్ళందరూ కూడా శిక్షార్హులే అని బాబాగారి ఉద్దేశం. అయితే బాబాగారు ఏ విధంగా వారికి శిక్షను విధిస్తారో స్వయంగా ఆ తండ్రి మాటలలోనే విని తెలుసుకుందాం. బిడ్డ, ఇప్పుడు నీ జీవితంలో ఎలాంటి ఆనందం, ప్రశాంతత లేదు కదమ్మా. నెమ్మది, సంతోషం ఇవేవీ లేవు అనే కదా అని అనుకుంటూ ఉన్నావు. ఇక నువ్వు దిగులు పడాల్సిన పని లేదు బిడ్డ. నీకు కావాల్సింది ఇచ్చే సమయం వచ్చేసిందమ్మా. ఇక నీ జీవితంలో నువ్వు కోరుకున్నవన్నీ మెరుపు వేగంతో జరిగిపోతాయి. నువ్వు ఆశ్చర్యపోయేంతలా ఎన్నో జరిపిస్తాను బిడ్డా. అది కూడా నువ్వు ఇష్టపడేలానే అన్నీ అనుకూలంగా జరుగుతాయి. ఇప్పటి వరకు ఎవరూ కూడా నీ వల్ల దిగులు పడిందే లేదమ్మా, కష్టపడిందే లేదు. నువ్వు పనులన్నీ చాలా వరకు అన్నీ అందరికీ అనుకూలంగానే మంచిగానే చేస్తూ వచ్చావు. నిన్ను చూస్తుంటే నాకు చాలా ముచ్చటేస్తుంది తల్లి. అంత మనసు ఉన్న నీకు నువ్వు కోరిందివ్వకుండా ఎలా ఉంటాను చెప్పు బిడ్డా. కానీ అలాంటి నిన్ను అందరూ కూడా బాధ పెడుతూనే ఉన్నారు. ఇదే కదా నీ సమస్య, నీ బాధ కూడా ఇదే. ఎవరైతే మంచిగా ఉంటూ అందరికీ మంచి చేస్తారో వారికే కష్టాలు అని అనుకుంటూ ఉన్నావు. నీ మనసులో దృఢంగా ఏర్పడిన అభిప్రాయం తల్లి అది. ఆ విషయం నాకు అర్థమవుతూ ఉంది బిడ్డా. కానీ తల్లి, అవి తాత్కాలికం మాత్రమే. అడుగడుగునా మంచివారికి కష్టాలు సమస్యలు ఉన్నా సరే చివరికి మంచి జరిగేది మాత్రం మంచివారికే. ఈ విషయాన్ని నువ్వు ఎప్పుడూ మర్చిపోకు బిడ్డా. అన్ని కష్టాలు నీకు వస్తున్నందువలన రోజులన్నీ త్వరగా అయిపోవాలని కోరుకుంటూ ఉన్నా. నీ బాధ నాకు అర్థమవుతుంది తల్లి. ఎవరైతే నవ్వుతూ ఉంటారో, అలానే ఎవరైతే అన్నింటికీ సర్దుకుపోతూ సమాధానంగా చిరునవ్వుని ఇస్తూ నిదానంగా ఉంటారో వారికంటే గొప్పవారు ఈ లోకంలో ఎవ్వరూ ఉండరమ్మా.
అవును తల్లి, వారందరూ ఎంత నిజాయితీగా ఉన్నా కొంతమందిలో మాత్రం వీరితో మాట్లాడదామా వద్దా, నమ్ముదామా వద్దా, వీరి వల్ల నా పనులు జరుగుతాయా లేదా, వాళ్లతో మాట్లాడడం వలన నాకు ఏమైనా చెడ్డ పేరు వస్తుందా అని ఆలోచించి ఆలోచించి తర్వాత నవ్వాలన్నా మాట్లాడాలన్నా ఒకటికి పదిసార్లు ఆలోచించి మాట్లాడతారు. కానీ నువ్వలా కాదు తల్లి. ఎవరు ఏమనుకున్నా సరే, ఎలా ఉన్నా సరే నీ మనసులో ఉన్నది ఉన్నట్లు చేస్తావు. తెలిసిన వారైనా తెలియని వారైనా దూరం వారైనా సరే ఇలా భేదం లేకుండా అందరితో సమానంగా ఉంటావమ్మా. అదే నీ బలంగా మారింది. అలానే బలహీనత కూడా అదే. తప్పకుండా ఏదో ఒకరోజు ఇతరులు నీ మంచితనం గురించి తెలుసుకుంటారు బిడ్డ. నీపై నమ్మకం పెంచుకుంటారు. కాదు అని వెళ్ళిన వారు కూడా నీకోసం వస్తారమ్మా. నీకు ద్రోహం చేసేవారు, నిన్ను మోసం చేసేవారు లేకుండా చేస్తున్నాను. ఇది నీ బాబా నీకిస్తున్నటువంటి కానుక. ఇక నీ జీవితంలో అంతా మంచే జరుగుతుంది తల్లి. ఇతరులకు నువ్వు ఏం పని చేసినా వారు మంచిగా ఉండాలనే అంతా చేస్తావు. అవును కదా? వారు మంచిగా ఉండాలని అనుకుంటావు. వారు బాధపడకూడదు, నన్ను తప్పు పట్టకూడదు అన్న భావంతో ఉంటావు. ఏ పనైనా సరే, ఎంత చిన్న పనైనా సరే చాలా నిజాయితీగా చేస్తావమ్మా. అలానే ఉండాలనేదే నీ ఆశ కూడా. మిగతా వారు కూడా నీతో అలానే నడుచుకుంటారని నమ్ముతున్నావు బిడ్డ. సరే, ఇక్కడ ఏది జరగాలన్నా అన్నీ నీ చేతుల్లోనే ఉన్నాయమ్మా. కాబట్టి ఇక నువ్వు దిగులు పడాల్సిన పని లేదు. నీ శత్రువులని నీకు అనుకూలంగా మార్చి పంపుతానమ్మా. నువ్వనుకున్నట్లుగానే అందరూ నీ మంచి కోరుకుంటారు. నీ మంచితనాన్ని గ్రహించి నీ దగ్గరకు చేరుతారు. నీకు ద్రోహం చేయాలని అనుకున్న వారిని దూరం పెట్టు తల్లి. నీ మనసుకు అది కొంచెం కష్టంగానే ఉండొచ్చమ్మా, కానీ తప్పదు. అలవాటు చేసుకోవాలి బిడ్డా. శత్రువులను నీ ఎదురుగా ఉంచుకొని పని చేసుకోవచ్చు. వాళ్ళ వలన నీకు ఎలాంటి నష్టం ఉండదమ్మా. వారి పనేదో వారు చేసుకుంటూ ఉంటారు. వాళ్ళు నీకు సాయం చేయకపోయినా సరే నువ్వు జాగ్రత్తగా ఉంటావు. కానీ ద్రోహం చేసేవారు మాత్రం నీతో మంచిగా మాట్లాడుతూనే నిన్ను ఎలా కిందికి తొక్కాలని అనుకుంటూ ఉంటారు. బిడ్డ, ఆ విషయాన్ని గ్రహించు. అలాంటి వాళ్ళని అస్సలు నమ్మకు తల్లి. అలాంటి వారితో నీకు అస్సలు అవసరం లేదు. కొన్నిసార్లు తెలియక తప్పు చేసిన వారిని వారి తప్పులు తెలుసుకునేలా నేను చేస్తానమ్మా. వాళ్ళ జ్ఞానం తెలుసుకుంటే సరే సరి, లేదంటే తప్పకుండా కర్మలు అనుభవించాల్సిందే బిడ్డ. దానికి ఎవ్వరూ కూడా మినహాయింపు లేదు. అందరినీ నేను చూసుకుంటాను బిడ్డా. నీకు అన్యాయం చేయాలని అనుకునే వారికి గట్టి శిక్షని విధిస్తాను. అది ఎలా అయినా సరే. నాకేంటిలే అని అనుకునేవారు చివరికి ఏమీ కాకుండా పోతారమ్మా.
ఇతరులకు చెడు చేయాలనుకునేవారు అస్సలు బాగుపడేదే లేదు. జాగ్రత్తగా గుర్తించుకో బిడ్డా. ఎవరైతే వారు చేసిన తప్పులు తెలుసుకుంటారో, ఎవరైతే వారి తప్పులకు పశ్చాత్తాపపడతారో వారికి నేను ఎల్లప్పుడూ తోడుగానే ఉంటాను. తెలిసి తెలిసి మాత్రం తప్పులు చేయకూడదు తల్లి. ఎవరి కాళ్ల దగ్గర నువ్వు జీవించాల్సిన పని లేదు. నువ్వు నా బిడ్డవి తల్లి. నీకైన జీవితం నేను నీకు ఎప్పుడో రాసి ఉంచాను. దానిని నీ కాళ్ల మీద నువ్వు నిలబడేలానే రాసి ఉంచాను, కానీ పక్కవారి కాళ్ల దగ్గర కాదు బిడ్డ. పొరపాటున కూడా ఆ తప్పు చేయకు. వచ్చేది తక్కువ ఆదాయమైనా సరే నిజాయితీతోనే పనిచేయి. ఎవ్వరి దగ్గర దండం పెట్టాల్సిన అవసరం నీకు లేదమ్మా. ధైర్యంగా తల ఎత్తుకొని తిరుగు, తల ఎత్తుకొని బ్రతుకు. నీ ప్రతి సమస్యకు ఈ తండ్రి సమాధానమిస్తాడు తల్లి. నువ్వు ఎవ్వరికీ సమాధానం చెప్పాల్సిన పని లేదు. నువ్వు నీతిగా నిజాయితీగా ఉన్నన్ని రోజులు ఎవ్వరికీ భయపడాల్సిన అవసరం అంతకంటే లేదు. ధైర్యంగా ఉండు. నేను చెబుతున్నాను కదా, నీపైన ఈగ కూడా వాలనివ్వనమ్మా. నీకు అంతా శుభమే జరుగుతుంది. ఈ తండ్రి నీకు తోడుగా ఉంటాడు బిడ్డా. గెలుపు నీ సొంతం చేస్తాడు. సంతోషంగా ఉండు, ఆనందంగా నీ జీవితాన్ని గడుపు. నీకు ఎల్లప్పుడూ ఈ తండ్రి ఆశీస్సులు ఉంటాయి అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు సందేశంలో తన బిడ్డలతో బాబాగారు ఈ సందేశాన్ని పంచుకోవడానికి గల కారణం ఏంటంటే, చాలా వరకు బాబాగారి భక్తులు ఎలా ఉంటారంటే అండి, చాలా అమాయకంగా ఉంటారు. అందరినీ చాలా గుడ్డిగా నమ్ముతూ ఉంటారు. అలాగా ఏ ఒకరో ఇద్దరో కాదు, చాలామంది ఉంటారండి. కొంతమంది మాత్రమే కొంచెం జాగ్రత్తగా ఉంటారు. ఇలాంటి వారి కోసం ఎవరైతే అమాయకంగా ఉన్నారో, ప్రతి ఒక్కరి మాట నమ్ముతూ ఉన్నారో, అలాంటి వారి కోసం బాబాగారి సందేశం చెప్తూ ఉన్నారు. వారు ఎలా అంటే, వారు నిష్కల్మషంగా ఉంటారు, పక్కవారికి ప్రేమను పంచుతూ ఉంటారు, మంచి పనులే చేస్తూ ఉంటారు. పక్కవారి నుంచి కూడా అదే ఆశిస్తూ ఉంటారండి. మనతో కూడా వాళ్ళు అలానే ఉండాలి, అంతే ప్రేమగా ఉండాలి, అదే పని అంతే మంచి పని మనకు చేస్తూ ఉండాలని ప్రతి ఒక్కరూ ఆశిస్తూ ఉంటారు. అలా చేయడం తప్పు అని బాబాగారు అంటూ ఉన్నారండి. మంచి చెయ్యి, కానీ ఇతరుల నుంచి నువ్వు దాన్ని ఆశించవద్దు. నువ్వు జాగ్రత్తగా ఉండు. ఎందుకంటే నువ్వు పంచిన ప్రేమ నీకు తిరిగి దక్కకపోవచ్చమ్మా. నువ్వు చేసిన మంచి నీకు తిరిగి రాకపోవచ్చు మనుషుల నుంచి, కానీ ఆ భగవంతుని నుంచి మాత్రం నీకు వంద రెట్ల సాయం అందుతుంది అని బాబాగారి మాటలలోని అంతరార్థం. ఈ విధంగా బాబాగారు ఏం చెప్పినా సరే పైనే వింటూ వెళ్ళిపోతే మనకేది అర్థం కాదండి. ఆ తండ్రి మాటల్లో ఉన్నటువంటి ఆ నిగూఢ అర్థాన్ని మనం తెలియజేసుకోవాలి.
మనుషుల ద్వారా నుంచి మనుషుల నుంచి నువ్వు ఎవరికైతే సాయం చేసావో వారి నుంచి నీకు సహాయం రాకపోవచ్చు, కానీ ఆ భగవంతుని నుంచి నీకు వంద రెట్లు వెయ్యి రెట్లు సాయం అందుతుంది. అది ఎలాంటి సాయం అంటే, ఇక నీ జీవితమే లేదు, నా జీవితం అయిపోయింది అన్న సమయంలో అనూహ్యంగా నువ్వు ఊహించని విధంగా ఆ సాయినాథుడే సాక్షాత్తు మన కోసం దిగొచ్చేస్తారండి. మంచివారి కోసం, న్యాయంగా ఉండే వాళ్ళ కోసం, ధర్మ మార్గంలో నడుస్తూ ఉండే వాళ్ళ కోసం, బాబాగారు చెప్పినట్టు శ్రద్ధ సబూరితో ఉండే వాళ్ళ కోసం ఆ పరమాత్ముడే మన కోసం దిగి వచ్చేస్తాడు. అందుకే ఎప్పుడూ కూడా ఇతరుల నుంచి మీరు ఏది ఆశించవద్దు. మీకు చేతనైనంత సహాయం చేయండి. ఒకవేళ సహాయం చేయలేని స్థితిలో మీరుంటే హాని మాత్రం చేయొద్దు. సహాయం చేయకపోయినా పర్వాలేదు, కానీ హాని మాత్రం చేయొద్దు. ధర్మ మార్గంలో ఉండండి. ఒకరి ఒకరికి ఇచ్చిన దాన్ని మీరు తిరిగి ఆశించవద్దని ఈ సందేశంలో బాబాగారు చాలా ముఖ్యంగా తన బిడ్డలకు చెప్తూ ఉన్నారండి. బాబాగారి బిడ్డలందరికీ కూడా తన పైన నమ్మకం ఇంకా పెరగాలంటే, బాబాగారి మహిమలు ఇంకా తెలియాలంటే ప్రతి ఒక్కరూ బాబాగారి సచ్చరిత్రను పారాయణ చేయండి. మీలో మీకే తెలియనటువంటి ఒక గట్టి నమ్మకం అయితే బాబాగారి పైన ఏర్పడిపోతుందండి. ఎందుకంటే ఆ తండ్రి చేసిన మహిమలు అన్నీ ఇన్ని కావు. ఎందరో భక్తులని బాబాగారు తన తన స్వహస్తాలతో కాపాడుకోనున్నారండి. తన భక్తుల కోసం తనే స్వయంగా ప్రాణాలు అర్పించేశారు. తృణప్రాయంగా వదిలేశారు తన ప్రాణాలని. ఇవన్నీ వింటే మీకు బాబాగారి పైన ఉన్న ఆ నమ్మకం రెండింతలు కాదు, మూడింతలు కాదు, చెప్పలేం, ఎన్నో రెట్లు పెరుగుతుంది. ఆ నమ్మకమే మీ లక్ష్యాన్ని మీరు చేరుకునేలా సహాయపడుతుంది. మీ సమస్త పాప కర్మల నుంచి మిమ్మల్ని విముక్తులుగా చేసి మీకు ఒక మంచి జీవితాన్ని ప్రసాదిస్తుంది. మీకు కుదిరినప్పుడల్లా సచ్చరిత్రను పారాయణ చేయండి. ఈ సమయంలో ఇలానే చదవాలి అనేటువంటిది ఏమీ లేదండి. మీకు నచ్చినప్పుడు, ప్రశాంతమైనటువంటి మనసు ఉన్నప్పుడు ఎప్పుడైనా బాబాగారి సచ్చరిత్ర పారాయణ చేయండి. బాబాగారిని మనస్ఫూర్తిగా ఆరాధించండి. మీకంతా శుభమే జరుగుతుంది. ఇదండి ఈరోజు బాబాగారి సందేశం. ఈ సందేశాన్ని వీలైనంత ఎక్కువ మంది బాబాగారి భక్తులకైతే షేర్ చేయడానికి ప్రయత్నించండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేయండి. మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.